నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. Mega nine TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, శుక్లపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. ఈరోజు తిథి ద్వాదశి సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషముల వరకు. తదుపరి త్రయోదశి తిథి ప్రవేశము. నక్షత్రం ధనిష్ట ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు, తదుపరి శతభిష నక్షత్ర ప్రవేశము. వర్జము సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం పూట ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. రాహుకాల సమయం కూడా ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. అమృత గడియలు మనకి రాత్రి సమయంలో ఒంటి గంట ఎనిమిది నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. నాలుగో తారీఖు అక్టోబరు నెల రెండు వేల ఇరవై ఐదున మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఈ ఫలితాల యొక్క ప్రభావము, గ్రహస్థితులు, వీటి యొక్క ప్రభావము మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు కన్యారాశిలో ఆరవ స్థానంలోను, చంద్రుడు మేషరాశిలో రెండవ స్థానంలోను, కుజుడు కర్కాటక రాశిలో నాలుగవ స్థానంలోను, బుధుడు వక్రగతిలో సింహరాశిలో ఐదవ స్థానంలోను, గురుడు మిథున రాశిలో మూడవ స్థానంలోను, శుక్రుడు కన్యారాశిలో ఆరవ స్థానంలోను, అనగా సూర్యుడు శుక్రుడు ఇద్దరూ కలిసి ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే శని భగవానుడు వక్రగతిలో మీనరాశిలో పన్నెండవ స్థానంలోను, రాహు మీనంలోను, కేతు కన్యాలోను. మరి ఈ గ్రహస్థితుల యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే ఆర్థిక లాభాలు ఉంటాయి. మాటల చాతుర్యంతో ఇతరులను ఆకట్టుకుని పనులను చే అంటే మీ కార్యాలను చేసుకునేటట్టుగా ఈరోజు ఉండబోతోంది. వ్యాపారంలో లాభకరమైన ఒప్పందాలను చేసుకుంటారు. అయితే ఉద్యోగంలో గుర్తింపు ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఏర్పడుతుంది. కొత్త వ్యక్తుల యొక్క ఆగమనము ఈరోజు కలి కనిపిస్తోంది. అయితే కుటుంబంలో ఒక కీలకమైన అంశం మీద కొంత చర్చలు కానీ కొంత గొడవలు కానీ జరిగే అవకాశాలు కనపడుతోంది. సానుకూలంగా స్పందించే ప్రయత్నం చేసుకోండి. అయితే చెప్పదగిన పరిహారము హనుమంతుడి ఆలయంలో ఎర్రని పువ్వులను సమర్పించి బెల్లాన్ని దానంగా ఇచ్చే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి మీ స్థానంలోనే అనగా మీ రాశి స్థానంలోనే శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.
చంద్రుడి యొక్క సంచారం వల్ల. అయితే శక్తి ఉత్సాహాలు మీలో పెరుగుతాయి. దీంతో పాటు మీరు ఏ కార్యం తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు వస్తాయి, వాటిని తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఉద్యోగస్తులకు పై అధికారుల మద్దతుతో పాటు గత కొంతకాలంగా మిమ్మల్ని తీవ్రంగా వేధిస్తున్న సమస్య కావచ్చు, సంశయం కావచ్చు, అది ఈ రోజు తీరే అవకాశం కనబడుతోంది. స్థానచలనాలు గోచరిస్తున్నాయి, ప్రమోషన్స్ ఉన్నాయి. కొంతమందికి కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే వారికి ఈరోజు స్థిరత్వం ఏర్పడే అవకాశం కనబడుతోంది. మీ ప్యాకేజీ కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి కొన్ని ఉద్యోగ సంస్థలు మీ పేరును విదేశాలకు వెళ్ళడానికి రిఫర్ కూడా చేసే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే తర్వాత కుటుంబంలో చూసినట్టయితే కనుక ఆనందమైన వాతావరణం కనబడుతోంది. ప్రయాణాలు లాభిస్తాయి. క్షేత్ర దర్శనం కూడా ఈరోజు కనబడుతోంది. ఏ ప్రయాణమైనా అయితే చేసేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుని చేయండి, లాభాలు ఇస్తాయి. కానీ కొంత జాగ్రత్తలు తీసుకోవడం కానీ, ప్రయాణం చేసేటప్పుడు మీ యొక్క కులదైవాన్ని కానీ ఇష్టదైవాన్ని కానీ ప్రార్థన చేసుకుని వెళ్ళినట్టయితే కనుక చిన్న చిన్న, పెద్ద పెద్దగా కాకపోయినప్పటికీ చిన్న చిన్న అంశాలు ఇబ్బందికరంగా ఉండేటట్టుగా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారిని పూజ చేయడంతో పాటు ఈరోజు పాలను పేదవారికి కానీ పసిపిల్లలకు కానీ పాలను దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఖర్చులు పెరుగుతాయి. ఆకస్మిక ఖర్చులు, ఆకస్మిక ధనలాభం ఎలాగో ఆకస్మిక ఖర్చులు కూడా అలాగే మనకి తెలియకుండా వస్తాయి. అయితే ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఈరోజు వ్యవహరించవలసిన సమయము. ధనపరంగా కానీ, వస్తువుల పరంగా కానీ, లేదా అకౌంట్స్ పరంగా కానీ, ఈ పరంగా కొంత ఇబ్బందుల్లోకి వెళ్ళడమైనా, లేదా అంటే మీ యొక్క కింది స్థాయి వాళ్ళు కానీ, మీ సహోద్యోగులు కానీ, లేదా అంటే మీకు తెలియని వాళ్ళ వల్ల కానీ ఏదో ఒక అంశంలో మీకు ఇబ్బంది కానీ సమస్య కానీ వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు పాటించుకోండి. అయితే కుటుంబంలో కొన్ని ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా కనబడుతోంది. ఒక అంశం మీద గొడవలు జరగడం కానీ, లేదంటే అదే అంశాన్ని ఇబ్బందికరంగా మార్చుకోవడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. దాని పట్ల కొంచెం సామరస్యంగా స్పందించే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగం పరంగా చూసినట్టయితే కనుక మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరుకునే ఉద్యోగం కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఎరియర్స్ కావచ్చు, ఏదే ఏ అంశమైనప్పటికీ అది కొంత వెనక్కి వెళ్ళే అంటే ఆలస్యమయ్యే అవకాశం గోచరిస్తోంది. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు విష్ణువుకి పసుపు పూలతో అర్చన చేయడంతో పాటు అమ్మవారి అర్చన చేయడంతో పాటుగా మీరు చేయవలసిన దానాలు పచ్చని కూరగాయలు, అంటే దోసపండు ఇలాంటివి, దోసకాయలు, దోసపండు ఇలాంటి ప పసుపు రంగు కూరగాయలను దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఫలితాలు లాభదాయకంగా ఈ రోజు మీకు ఉండబోతోంది. కొత్త స్నేహితులు ఏర్పడతారు. ఆ కొత్త స్నేహితుల వల్ల లాభాలు కానీ లేదా మంచి జరగడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. పెట్టుబడులకు అనువైన సమయము, ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల యొక్క ప్రశంస రావడంతో పాటు విద్యార్థులకు శుభవార్తలు రావడము, కీలకమైన ఉద్యోగస్తులకు కీలకమైన పదవులు తీసుకోవడంతో పాటు ఒక సమాచారము మీకు అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించేటట్టుగా గోచరిస్తోంది. విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక వీరు విదేశాలకు వెళ్ళి చదువుకోవడం కానీ లేదా వీరున్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో చాలా అన్యోన్యంగా ఉండబోతోంది. శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు నవగ్రహ ఆలయంలో చంద్రుడిని పూజించడంతో పాటు చంద్రుడికి సంబంధించిన దానాలు కానీ లేదా జపాలు కానీ లేదు అంటే కనుక చంద్రుడికి పూజ కానీ చేసుకున్నట్టయితే కొంత మంచి ఫలితాలు కలగడంతో పాటు పాలు పెరుగును ఈ రెండింటిని పేదవారికి దానంగా ఇవ్వండి. ఒకరికైనా ఇద్దరికైనా మీ స్థాయిని బట్టి దానంగా ఇచ్చినట్టయితే కనుక చంద్రగ్రహ సంబంధిత దోషాలు కానీ లేదా అంటే ఏదైనా సమస్యలు కానీ తొలగిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి కర్మస్థానంలో శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. పదవిలో ఉన్న వారికి గౌరవం కలగడము, ప్రతిష్ట పెరగడము, దీంతోపాటు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, అనుకోని లాభాలు జరిగే అవకాశం కనబడుతోంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, కీలకమైన పదవులను మీరు తీసుకునే అవకాశం కూడా కనబడుతోంది. అయితే కుటుంబంలో చూసినట్టయితే కనుక ఒక మంచి సమాచారం మీకు ఆశ్చర్యాన్ని, సంతోషాన్ని కలిగిస్తుంది. ఇదివరకు గతంలో మీరు కోర్టు పరంగా కానీ, న్యాయపరంగా కానీ, లేదా ఏ అంశంలోనైనా ఒక కీలకమైన సమస్యల్లో ఇరుక్కుని ఉంటే, పోలీస్ కేసులు కాదు, లేదంటే ఏదో ఒక సమస్యలో మీరు ఇరుక్కుని ఉండి ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి పరిష్కారము మీకు ఈ సమయంలో దొరికే అవకాశము ఎక్కువగా కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము అమ్మవారి పూజతో పాటు ఈరోజు ఉదయమే ఆదిత్య హృదయాన్ని పఠించడంతో పాటు గోధుమలను కనుక మీ యథాశక్తి దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారు విందు వినోదాల్లో పాల్గొంటారు. ధార్మిక కార్యక్రమాల్లోనూ సేవా కార్యక్రమాలలోనూ ఈరోజు పాల్గొనే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. క్షేత్ర దర్శనము, ప్రయాణాలు లాభిస్తాయి. ఉన్నత విద్యార్థులకు మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీరు ఏ పని ఈరోజు తలపెట్టినా అది సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. వృధా చేసుకునే ప్రయత్నం చేయకండి. వ్యాపారంలో విదేశీ సంబంధాలు గతంలో మీరు ప్రయత్నం చేసినా లేదా ఇప్పుడు ప్రయత్నం చేద్దామనుకున్నా ఆ అంటే మీ యొక్క వ్యాపారాలని విదేశాలలో కూడా స్టార్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళకు ఈరోజు చాలా చక్కని అవకాశము, ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. కుటుంబంలో సంతోషకరంగా ఉండబోతోంది. భూమి, వస్తు, వాహన యోగాలు కనిపిస్తున్నాయి. స్థిరచరాస్తుల విషయంలో గతంలో ఏదైనా మోసం కానీ ఇబ్బంది కానీ జరిగి ఉంటే ఈరోజు ఒక కీలకమైన సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము అమ్మవారి పూజ చేస్తూ చేయడంతో పాటుగా అమ్మవారి స్తోత్ర పారాయణ చేయడంతో పాటుగా ఈరోజు ప్రత్యేకంగా దుర్గా సప్తశతి పారాయణ ఒకసారి కానీ మూడు సార్లు కానీ మీ శక్తిని బట్టి చేసినట్టయితే కనుక మంచి ఫలితాలతో పాటు దానంగా మీరు పెసరపప్పుని మీ యథాశక్తి ఇచ్చుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు దొరికే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి ఆర్థిక సంబంధితమైన ఒత్తిడులు కానీ, సమస్యలు కానీ, లేదా పోగొట్టుకోవటం కానీ, ఇలా లావాదేవీల విషయంలో, మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో, రుణాల విషయంలో కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చులు కూడా పెరిగే అవకాశము, ఆ ఖర్చులు కూడా అనవసరమైన ఖర్చులే మీకు ఈరోజు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యంగా చూసినట్టయితే కనుక అనారోగ్య సమస్యలు చాలా తీవ్రతరంగా ఉండబోతున్నాయి. అది మీకు గతంలో ఉన్నవి ఇప్పుడు మళ్ళా తిరగబెట్టడం కానీ, లేదా కొత్తగా ఇప్పుడు ఊపిరితిత్తులకు అంటే లంగ్స్ అన్నమాట, వాటికి కడుపుకు సంబంధించినవి ఇబ్బందులు కానీ, లేదా అంటే తీవ్రంగా అవ్వడం కానీ ఎక్కువగా గోచరిస్తోంది. ఇలాంటి సమస్యలు ఉంటే కనుక డాక్టర్ పర్యవేక్షణకు తప్పనిసరిగా ఈరోజు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబంలో చూసినట్టయితే కనుక ఒక వ్యక్తి మూలకంగా కావచ్చు, లేదా మీ బంధువుల మూలకంగా కావచ్చు, కొన్ని వివాదాలు జరిగే అవకాశము, గొడవలు జరిగే అవకాశము, మనస్పర్ధలు పెరిగే అవకాశము, అనుమానాలకు దారితీసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అలాంటివి ఏవైనా ఉంటే కనుక వాటి విషయంలో సంయమనం పాటించండి. కుటుంబ పెద్దగా కావచ్చు, లేదా కుటుంబంలో ఒక వ్యక్తిగా కానీ సంయమనం పాటించి పూర్తిగా తెగేదాకా లాగకుండా ఉండే ధోరణిని ఈరోజు మీరు అవలంబించినట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. దీంతో పాటు మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సంబంధిత ఆలయాన్ని దర్శించుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశంతో పాటు ఈరోజు వెన్నని కృష్ణ భగవానుడికి కానీ విష్ణుమూర్తికి కానీ నివేదన చేసుకుని అమ్మవారి పూజ ఎలాగూ చేసుకుని చేసుకుంటారు కాబట్టి అమ్మవారికి సంబంధించిన నివేదనతో పాటు కృష్ణుడికి వెన్నను నివేదన చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో అన్యోన్యత ఆనందకరంగా ఉండబోతోంది. గతంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే కనుక వాటంతట అవే సమసిపోయే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే వ్యాపారంలో భాగస్వామ్యం లాభిస్తుంది. భాగస్వామ్యానికి సంబంధించిన ఒప్పందాలు కానీ, లేదా అంటే సంతకాలు పెట్టుకోవడం కానీ, అగ్రిమెంట్లు రాసుకోవడం కానీ, ఇలా ఏ పని చేసినా ఈరోజు సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల మెప్పుతో పాటు ఒక కీలకమైన స్థానాన్ని మీకు ఇవ్వడం కానీ, లేదా అంటే వేరే స్థానానికి పంపించడం కానీ, కొత్త బాధ్యతను మీకు ఇవ్వడం కానీ జరిగే అంశాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో చూసినట్టయితే కనుక ఒక శుభవార్త మీకు అత్యంత ఆనందాన్ని కలగజేయడంతో పాటు గతంలో ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వడం కానీ, డబ్బుల వల్ల మోసపోవడం కానీ జరిగి ఉండి ఉంటే కనుక అవి ఈరోజు ఒక పరిష్కారానికి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేసుకుని అక్కడ మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటు మీ స్వయంగా మీ చేతులతో స్వామివారికి పాలతోనూ పసుపుతోనూ కుంకుమతోనూ అభిషేకం చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా ఎర్రని వస్తువులు కానీ ఎర్రని పండును కానీ దానంగా ఇచ్చినట్టయితే మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది. అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఉద్యోగంలో పనులు ఆలస్యమవుతాయి. మీ పై అధికారుల వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణము మీరున్న ప్రదేశంలో జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ సమయంలో మీరు కొంత సహనం పాటించవలసిన పరిస్థితి. మరి ఒక ఏంటంటే మీరు ఏ పనైతే మొదలు పెడతారో అది కన్స్ట్రక్షన్ కావచ్చు లేదా కొత్త పనులు కావచ్చు, అవి కొంత వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో నిరాశ చెందకండి. వ్యాపారంలో సహచరుల వల్ల ఇబ్బందులు తల ఎత్తేటట్టుగాను వారి వల్ల గొడవలు జరిగేటట్టుగాను గోచరిస్తోంది. ఈ విషయంలో కొంత సంయమనం పాటించుకోండి. కుటుంబంలో అసహనమైన వాతావరణము, గొడవల వాతావరణము జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో కుటుంబ పెద్ద మీరే కనుక అయితే కొంత సమన్వయం పాటించుకోవడంతో పాటు సర్దుబాటు ధోరణిని ఈరోజు మీరు అవలంబించాలి. మీకు చెప్పదగిన పరిహారము గురువుని పూజించడంతో పాటుగా పసుపుని కానీ పసుపు రంగు వస్తువులను కానీ పసుపు రంగు వస్త్రాన్ని కానీ దానంగా ఇచ్చుకున్నట్టయితే మీ యథాశక్తి మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు విజయవార్త, అన్నిటా శుభాలు, అన్నిటా జయాలు జరుగుతాయి. మీరు ఏ పనైతే గత కొంతకాలం నుంచి అంటే ఫారెన్ వెళ్ళి చదువుకోవాలన్న వాళ్ళు కొంతమందికి, లేదా వేరే ప్రాంతం వేరే స్టేట్ వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళు, కొత్త కోర్సుల్లో చేరాలనుకున్న వాళ్ళు, ఇలా మీరు ఏదైతే గోల్స్ సెట్ చేసుకుని ఉన్నారో అవన్నీ ఈ రోజుకి ఒక మంచి వార్తతో మీకు సానుకూలమయ్యేటట్టుగా కనబడుతోంది. ప్రేమ విషయంలో శుభవార్తలు వింటారు. వివాహం కాని వారికి గతంలో తప్పిపోయినా లేదా అంటే వద్దు అనుకుని వెళ్ళిపోయినా వాళ్ళు తిరిగి మళ్ళా మిమ్మల్ని సంప్రదించే అవకాశము వివాహానికి అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో సంతోషకరంగా ఉండబోతోంది. శుభకార్యాలకు సంబంధించి నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలి అని అనుకుంటే అది గృహం కట్టడం కానీ, లేదా వివాహం కోసం కానీ, లేదైనా వ్యాపారం కోసం కానీ, ఇలా మీరు ఏదైతే అనుకుంటారో దానికి సంబంధించిన నిర్ణయాలు ఈ రోజు తీసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయంలో శని భగవానుడికి నువ్వుల నూనె దీపం పెట్టడంతో పాటు నల్లని బట్టలను దానంగా ఇచ్చినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఇంటి పనుల్లో శుభప్రదంగా ఉండడంతో పాటు మీరు ఈరోజు ఏ పని ప్రారంభించినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, రాజకీయ పరంగా, ఈ వ్యవసాయ పరంగా ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా ఈరోజు కొత్తగా స్టార్ట్ చేయాలి అంటే మీకు అనుకూలమైన రోజు. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. భూమి, వాహన లావాదేవీలు ఏవైనా ఉండి ఉంటే అవి లాభాన్ని తెచ్చిపెట్టేటట్టుగా గోచరిస్తున్నాయి. వ్యాపారంలో పురోగతి కనబడుతుంది, లాభాలు కనబడుతున్నాయి. ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలన్నా, అంటే పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లేదంటే షేర్ మార్కెట్లో కానీ, లేదా బంగారం మీద కానీ, లేదా విదేశాల్లో కానీ, ఇలా మీరు ఏదైతే అనుకుంటారో వాటిని అమలుపరచడానికి ఈరోజు అత్యంత శుభప్రదమైన రోజు. అయితే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్ రావడంతో పాటుగా ఒక కీలకమైన బాధ్యతను మీకు అప్పగిస్తారు. ఆ బాధ్యత రీత్యా మీరు వేరే స్థానానికి వెళ్ళవలసిన అంటే కొంతకాలం పాటు, కొంత సమయము, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఈ సమయంలో మీరు కొంత దూరం అయ్యే అవకాశం కనబడుతుంది కుటుంబానికి, అంటే ఉద్యోగపరంగా అన్నమాట. కుటుంబంలో ఆనందం కనబడుతోంది. వివాహానికి సంబంధించి కానీ, లేదా అంటే ఏదైనా ఆస్తి కొనుగోలుకు సంబంధించి కానీ మీరు గత కొంతకాలంగా ప్రయత్నం చేసి ఉంటే కనుక ఆ ప్రయత్నాలు మీ ప్రయత్నం లేకుండానే సానుకూలమయ్యేటట్టుగా కనబడుతోంది. అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఈరోజు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము, హనుమంతుడి ఆలయంలో మీరు మీ పేరిట సింధూరంతో సంబంధించినటువంటి పూజ చేయించుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. దాంతోపాటు అక్కడ ఎవరికైనా పేదవారికి కానీ లేదా అక్కడ పెద్దలకి కానీ బెల్లాన్ని దానంగా ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తదుపరి రాశి మీనరాశి. చిన్న చిన్న ప్రయాణాలు మీకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఉద్యోగాల్లో ఉన్నవారికి ప్రమోషన్స్ రావడం కానీ లేదా వేరే స్థానానికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. సహోదరుల యొక్క సహాయ సహకారాలు, సపోర్టు ఈరోజు మీకు లభించబోతోంది. విద్యార్థులకు మీరు అనుకున్న దానిలో సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. వ్యాపారంలో కొత్త పరిచయాలు, కొత్త కాంట్రాక్టులు, కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం కనబడుతోంది. అలాంటివి ఏవైనా ఉంటే కనుక తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబంలో చూసినట్టయితే కనుక సంతోషకరమైన వాతావరణం. గతంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, కొన్ని చర్చలు జరిగినా కానీ అవి సానుకూలంగా ఈరోజు మీకు అనుకూలంగా ఉండేటట్టుగా కనబడుతోంది. ఆగిపోయిన పనులు తిరిగి పునఃప్రారంభించేందుకు అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. మీకు చెప్పదగిన పరిహారము, ఈరోజు ఏదైనా గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకుని అక్కడ స్వామివారికి మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటు అన్నదానము మీ యథాశక్తి ఒకరికైనా ఇద్దరికైనా మీ శక్తిని బట్టి దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక గురు సంబంధిత గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందే అవకాశం కనబడుతోంది. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు, సూచనలు. నమస్తే.